వాడు చూడు ఎన్ని ఎన్ని కొన్నాడో చూడు, వీడి కారు కొన్నాడు, వాడు అది పొందాడు, వీడు ఇది పొందాడు, నీ బ్రతికేందిరా, నీ కర్మ ఏందిరా? అదేమంటే దేవుడు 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 అంటావు. అరే భక్తి ఉండాలిరా, దేవుడు ఓకే కాదంటలేదురా, పద్దస్తమానం అదే పాట అయితే ఎట్లారా, నాలుగు పైసలు వెనకేయాలరా, నాలుగు పైసలు ముందేయాలరా అని సమాజం క్లాసులు ఇస్తూ ఉంటుంది. దేవుని చేత దర్శనం పొందినోడికి అసలు అవన్నీ లెక్కలో కాదు. వాడు కారు వేసుకొని తిరుగుతున్నాడంటే అయ్యో నాకు కారు లేదని ఫీలింగ్ ఉండదు వీనికి. వాడు బిల్డింగ్ కట్టాడంటే అయ్యో నేను కట్టలేదని ఫీలింగ్ ఉండదు. వైరాగ్యంతో కూడిన నవ్వు ఒకటి నవ్వుతాడు. కారు కొన్నాడా, సరేలే, ఏందిరా ఏందిరా అన్నా, ఏం లేదులే, మంచిదే, కొంటే మనోడు కారు కొంటే మంచిది, సంతోషం. వాడు కొన్నాడు సంతోషించమని కాదురా, నీ సంగతి ఏంది? నా సంగతా, నా సంగతి ఏముందిలే, ఆయన ఉన్నాడుగా, ఇక నువ్వు అట్టబోటమే. నీకు ఆయన ఉన్నాడు ఆయన ఉన్నాడు అని పైకి చూసుకుంటే పైకి పోవటమేరో, నువ్వు బతుకో, నువ్వు బాగుపడేది లేదు, మేము చూసి చచ్చేది లేదు అని వాళ్ళతో అలా ఒక మాట అంటారు. అప్పుడు శాస్త్రవేత్తలా ఫీల్ అవ్వటమే. బాగా పరిశోధనలో ఉన్న శాస్త్రవేత్త దగ్గరికి వచ్చేప్పుడు, సార్ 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 మీ స్కూటర్ని లారీ గుద్దేది సార్ అన్నాట. ఈయన పరిశోధన ఆపి కళ్ళజోడు కిందికి లాగి, అప్పుడు నేను స్కూటర్ మీద ఉన్నానా అన్నాడట. లేదు సార్ మీరు ఇక్కడ ఉన్నారు. ఆ ఓకే అని మళ్ళీ పోసుకుంటున్నాడట. నాకు అర్థమైందా మీకు? అంత బిజీ అయిపోయాడు. మీ బండిని లారీ గుద్దిందన్నా కూడా అప్పుడు నేను దాని మీద ఉన్నానా, ఉంటే ఈడు ఉంటాడా అంటే అసలు పట్టదు. తన పరిశోధన మీదనే తను ఉన్నాడు కానీ ఏమైందనేది పట్టదు. అలా దేవుని చేత దర్శింపబడిన వానికి దేవుడు అప్పగించిన పని, దేవుడిచ్చిన భారం, దేవుడిచ్చిన దర్శనం, దైవ చిత్తం తప్ప ఇక ఏది కదిలించలేదు. ఎందుకంటే ఎందుకంటే చెప్తాను, వాడు బిల్డింగ్ బిల్డింగ్ కొన్నాడు లేదా బిల్డింగ్ కట్టాడు, నువ్వేం చేయలేదంటే అంతకంటే స్థిరమైన శాశ్వతమైన భవంతి నీకుందని నీకు తెలుసు. వాడు ఐదు ఐదు అయి పొందాడు, ఈ పొందాడు, వాడు కారు కొన్నాడంటే వాడి కారు కంటే మించిన అగ్ని రథములు గుర్రములు నీకున్నవని నీకు తెలుసు. వాళ్ళ ఆవిడికి వాడు గోల్డ్ చేయించాడు రా. దేవుడు ఆ గోల్డ్ వీధుల్లో నిన్ను నడిపిస్తాడని నీకు తెలుసు. బంగారపు వీధులు, ఆ బంగారం సమాజం ఏ బంగారం అయితే నెత్తిన పెట్టుకుంటుందో, విలువైన స్థానాల్లో పెట్టుకుంటుందో, ఆ బంగారం రేపు నీ అరికాళ్ళ కింద దేవుడు పెడతాడని నీకు తెలుసు. అది కూడా శాశ్వతంగా.
అందుకే నీ మైండ్ అట్లుండదు. ఎవరో ఏదో అనుకుంటారు, సమాజం నవ్వుతుంది, మనుషులు ఫీల్ అవుతారు, వాళ్ళు అలా అనుకుంటారని సిగ్గు, బిడియాలు, మెలికలు తిరగటాలు, ఎచ్చులకి పోవటాలు. ఏం పోవటాలు పెద్దగా చెప్పండి, ఎచ్చులకి పోవటాలు. నేను అది సాధించలేకపోయాను, ఇది అందుకోలేకపోయాను, పిండాకుడు మొదలైన దరిద్రాలు ఏముండవు. అందిందా దేవునికి స్తోత్రం, అందలేదా వేరే ప్లాన్ ఏదో ఉంది, అందును బట్టి దేవునికి స్తోత్రం. అనుకున్నది జరిగిందా దేవునికి స్తోత్రం, జరగలేదా ఇంకా బెస్ట్ ఏదో ఉంది నా పట్ల. ఇట్లా ఉంటుందండి మైండ్. మరి ఇప్పుడు నేను చెప్పే వాటిని బట్టి మిమ్మల్ని మీరు ఎక్స్రే చేసుకోండి. మీరు తిరిగి జన్మించారో లేదో మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు నిజంగా దేవుని వెలిగింపు పొందారో లేదో మీరు చూసుకోండి. ప్రవక్త మైండ్ ఎలా ఉందంటే, ప్రవక్త యొక్క దృష్టి తన మీదనో తన ఫ్యామిలీ మీదనో లేదు. జక్కయ్య దృష్టి దేవదర్శనం పొందిన తర్వాత తన మీదనో తన ఫ్యామిలీ మీదనో లేదు. సౌలు దృష్టి దేవదర్శనం పొందిన తర్వాత సమాజం నన్ను వ్యతిరేకించింది, సమాజం ఏమనుకుంటుంది అన్న దృక్పథం లేదు, ఆలోచనే లేదు. సౌలైతే మరి ఎక్కువగా బలపడి ఏసే క్రీస్తని ప్రకటించుచు దమస్కు పట్టణమును కలవరపరిచెను అనుంది. దమస్కు పట్టణమును కలవరపరిచాడనుంది. అంటే మనుషులు శత్రువులు అవుతారని తెలుసు, అవమానిస్తారని తెలుసు, కొరడాలతో కొడతారని తెలుసు, రాళ్ల దెబ్బలు తగులుతాయని తెలుసు, బెత్తాలతో కొట్టబడతాడని తెలుసు, పడద్రోయబడి ఈడవబడతాడని తెలుసు, అష్ట కష్టాలు పడాల్సి వచ్చిందని తెలుసు తన సమాజం చేత. అయినా అస్సలు లెక్క చేయలేదుగా, లెక్క చేయలే. పౌల్ని ఈడ్చి కొట్టారు, కొరడాలతో కొట్టారు, బెత్తాలతో కొట్టారు, అరచేతులతో కొట్టారు, కింద పడేసి ఈడ్చారు. అన్ని చేసిన వాళ్ళు ఎవడూ సోదిలో కూడా లేరు. కానీ క్రీస్తు నిమిత్తం ఎన్ని బాధలు పడ్డా సౌలైతే పౌలుగా ప్రసిద్ధిగాంచి పంతొమ్మిది వందల సంవత్సరాలుగా పౌలు ప్రస్తావన రాని రోజు సమాజంలో లేదు అనేది ఎంత వాస్తవం. ఏ హీరోకు ఉందండి పౌలుకున్నంత ధన్యత? చూపించు నాకు. ఏ నటుడికి ఉంది? ఏ నటికి ఉంది? పంతొమ్మిది వందల సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం. ఇక్కడైనా రేపు మనం పోయిన తర్వాత నిత్యత్వంలో కూడా ఆయన గురించి మాట్లాడతాం. ఏది విలువైంది తమ్ముడు? ఏది విలువైంది తమ్ముడు? ఏది స్థిరమైంది తమ్ముడు? ఏది శాశ్వతమైంది చెల్లెమా? దేని మీదమ్మా మనం మైండ్ ఉంచాలి?
తిరిగి జన్మించిన వాళ్ళకి నేను చెప్పను ఈ మాట, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ కళ్ళు వెలిగింపు పొందవు. తిరిగి జన్మించామని చెప్పుకుంటూ పరిశుద్ధాత్మను పొందామని ఫీల్ అవుతున్న వాళ్ళు, వాళ్ళ ఆలోచన విధానాలు ఇలా మారిపోతాయి. ప్రశంసలు పట్టవు, విమర్శలు పట్టవు. వెండి బంగారములు నాకు వలదు, పేరు ప్రఖ్యాతులు నాకు వలదు, ఇహ భోగ భాగ్యాలు నాకు వలదు. ఒక మాట అట్టయితే ఇంకెందుకన్నా ఊళ్ళో ఉండడం, శుభ్రంగా అడవిలో పోయి ఎట్టుంటే పోయిద్దేమో అనిపిస్తుందేమో. విచిత్రం చెప్పనా, రాజయోగి అంటే అదే, రాజయోగం అంటే అదే యోగి. మామూలుగా యోగులు ఉంటారు, ఇది రాజయోగి అంటారు. ఇలా ఉండేవాడు ఊళ్ళోనే ఉంటాడు, సమాజంలోనే ఉంటాడు, కానీ సమాజంతో సంబంధం లేకుండా ఉంటాడు. సమాజంలో ఘనతలు అఘనతలు, కీర్తి సుకీర్తి దుష్కీర్తి వీటితో నిమిత్తం లేకుండా ఉంటాడు. ఇతన్ని రాజయోగి అంటారు. మళ్ళీ అడవిలో పోడు, సమాజంలోనే ఉంటాడు. ఇంకొకటి చెప్తాను, ఒకవేళ దేవుడు ఆశీర్వదించి ఇచ్చాడు అనుకో, దేవుని నిమిత్తమే వెచ్చిస్తూ ఉంటాడు. ఏదొచ్చినా సరే అది దేవుని పనికి ఎలా వాడాలి, ఇక మైండ్ అంతా అంతే. అలాగని దేవుడు దరిద్రులను చేశాడా? తనను అలా ప్రేమించి నువ్వు చాలు నాకు అన్న వాళ్ళని దేవుడు దరిద్రులను చేశాడా? అనేక మందికి ఇచ్చేవారినిగా చేశాడు. నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు, నా దేవుడు అనేక మందికి ఇచ్చేవారిగా చేశాడు. వింటున్నావా? ఎట చేశాడు, ఎట చేశాడు? వెళ్తున్నావు చిన్నంగా. అనేక మందికి ఇచ్చేవారిగా చేశాడు, దరిద్రులుగా ఉంచలా. మళ్ళీ వాటి మీద మనకి ఇంట్రెస్ట్ ఉండదు, తెచ్చి మన కాళ్ళ ముందు పడేస్తాడు వాడు అని, ఇవో అని. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పేది? వాడుకో అంటాడు, నాకెందుకు తండ్రి, నాకు ఇది చాలు, నీ పనికే, నీ పిల్లలకే, అందుకే నాకు నువ్వంటే ఇష్టం అంతే. ఇంకా ఇస్తా వాడు, ఇంకా ఇస్తా పెట్టే నా బిడ్డలకు పెట్ట.